దాచేపల్లి పట్టణంలోని తంగెళ్ల శ్రీనివాసరావు గృహం వద్ద ఎన్టీఆర్ 93వ జయంతి వేడుకలను గురువారం టీడీపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఎన్టీఆర్ విగ్రహానికి తంగెళ్ల శ్రీనివాసరావు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. రాజకీయాల్లోకి వచ్చిన తక్కువ కాలంలోనే ముఖ్యమంత్రి పదవి చేపట్టిన బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి ఎనలేని కృషి చేసిన ఘనత నందమూరి తారక రామారావుకే దక్కుతుందని తంగెళ్ల శ్రీనివాసరావు తెలిపారు. ఎస్సీ ఎస్టీ కమిషన్లను మహిళలకు రిజర్వేషన్ కల్పించిన ఘనత ఎన్టీఆర్కే దక్కుతుందన్నారు. ఎన్టీఆర్కు భారతరత్న బిరుదు ఇచ్చి గౌరవించాలని తంగెళ్ల కోరారు. కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెచ్చినటువంటి కీర్తిశేషుల నందమూరి తారక రామారావు యొక్క జయంతి 93వ జయంతి జరుపుకున్నందుకు ఆంధ్ర రాష్ట్రంలోనే తెలుగు జాతి అంటేనే ఒక ప్రాముఖ్యత. తెలుగుదేశం అనేటువంటి పార్టీ పేరుతో, తెలుగుదేశం అనేటువంటి నినాదంతో, రా కదలిరా అనేటువంటి నినాదంతో వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారి యొక్క జయంతి సందర్భంగా స్థానిక మా యొక్క మిత్ర బృందం ఎన్టీఆర్ అభిమాన సంఘం ఆధ్వర్యంలో ఈ రోజున నివాళులర్పించడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ఇలానే ఒకటే మాటలు చెప్పడం కన్నా చేతలు చేయడం మిన్న అనేటువంటి నినాదం కూడా నందమూరి తారక రామారావు గారిది. బూజు పట్టిన కాంగ్రెస్ పార్టీని పాలదోరేటువంటి ఘనత కూడా ఆ రోజు నందమూరి తారక రామారావు గారిదే. 40 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఆ రోజున ఉన్నప్పుడు 60 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఉన్న నాయకులందరినీ కూడా పారదోలినటువంటి ఘనత కూడా నందమూరి తారక రామారావు గారిదే. 9 నెలల్లో, 6 నెలల్లో, 3 నెలల్లో, 3 రోజుల్లో, 3 మాటల్లో చేతలుగా చూపించినటువంటి ఘనత కూడా నందమూరి తారక రామారావు గారిదే. అంటే ఒకటని కాదు, రెండని కాదు, మూడని కాదు, అలా చెప్పుకుంటా పోతే కొన్ని వేల మాటలు, లక్షల మాటలు, కోట్ల మాటలు కూడా మనం చెప్పుకోవచ్చు అనేటువంటి ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీలో పనిచేసినందుకు అందరికి కూడా దాచేపల్లి గ్రామంగా దాచేపల్లి తెలుగుదేశం పార్టీలో పనిచేసినటువంటి కార్యకర్తలందరికీ, అభిమానులందరికీ, శ్రేయోభిలాషులందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకోవాలని భావిస్తా. ఒకటే మీరు కోరుకోవాలి, ఒకటే తెలుసుకోవాలి, మీరు కలిగినటువంటి యుగ పురుషుడు, తిరుగులేని వీరుడు, తిరుగులేని యోధుడు, స్వాతంత్ర సమరయోధులు చాలామంది ఏమి చేశారో మనం పుస్తకాల రూపంలో చూసాం. కానీ మనకు తెలిసినటువంటి మన సమయంలో మనకున్నటువంటి మన వయసులో ఉన్నటువంటి అందరూ కూడా నందమూరి తారక రామారావు చేసినటువంటి తెలుగుదేశం పార్టీని బడుగు బలహీన వర్గాలని కాకుండా ఒక బీసీ కమిషను, మహిళా రిజర్వేషను, రాజ్యాధికారం, కరణం మునుసు వ్యవస్థ, కరణ మునుసు వ్యవస్థలో అలాగే పట్వారీ వ్యవస్థ, దోచుకునే వ్యవస్థను కూడా ఒక ఎలిమినేట్ చేయడం అంటే ఒక నందమూరి తారక రామారావు గారే. అలా.